ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైనటువంటి కార్తీక పురాణంలో 23వ అధ్యాయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమందు ముక్తి నొందుట. అగస్త్య మహాముని అత్రి మహర్షిని మరలా ఇలా అడుగుచూ ఉన్నాడు. ఓ అత్రి మహర్షి, పురంజయుడు తన శత్రువులందరినీ ఓడించి అయోధ్య నగరానికి రాజైనాడు అని మీరు చెప్పగా వింటిని, చాలా సంతోషము. అటుపిమ్మట పురంజయుడు ఏమి చేసెను దాన్ని కూడా వివరించుడి అనగా అత్రి మహర్షి ఇలా చెబుతున్నాడు. ఓ కుంభసంభవా, ఓ అగస్త్య మహర్షి, పురంజయుడు రుణశేషము శత్రుశేషము ఉండకూడదని తన శత్రురాజులందరినీ కూడా తన ఖడ్గము చేత ఖండించి సంహరించి శత్రు సైన్యాలన్నిటినీ కూడా పారద్రోలి అయోధ్య నగరాన్ని పరిపాలించుచుండెను. శ్రీమన్నారాయణుడి దయచేత అయోధ్య నగరానికి రాజైన తర్వాత పూర్వము వలె కాకుండా, అంటే అన్యాయాలు అక్రమాలు చేయకుండా, అబద్ధాలు చెప్పకుండా, పూర్వం ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేశాడు కదా, పేదల దగ్గర ఎంతో ద్రవ్యాన్ని దోచుకున్నాడు కదా, అలా కాకుండా మళ్ళీ పురంజయుడు మంచి జ్ఞానవంతుడిగా మారిపోయాడు. కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుణ్ణి పూజించినటువంటి పూజా ఫలితమేమో అతడిలో మంచి జ్ఞానం కలిగింది. ఆ రాజ్యంలో చక్కగా అన్నఛత్రాలు కట్టించి అన్నదానం చేసేటువంటి వాడు, బ్రాహ్మణుల్ని పిలిచి గోదానములు చేశాడు. అంతేకాక ప్రజలకు ఎటువంటి ఇబ్బంది రాకుండా పరిపాలన చేశాడు, వస్త్రదానములు చేశాడు, పేదలకు భూదానములు చేశాడు, ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేశాడు పురంజయుడు. అతడు దాన ధర్మాలు చేస్తూ, యజ్ఞ యాగాలు చేస్తూ, సాధు సత్పురుషుల్ని పూజిస్తూ ఎన్నో మంచి పుణ్య కార్యక్రమాల్ని చేశాడు. అయినా అతడికి తృప్తి లేదన్నమాట. ఎందుకంటే పూర్వము ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేశాడు కదా, ఎన్నో తప్పు పనులు చేశాడు అని చెప్పుకున్నాం కదా. వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసము చేసి దాన ధర్మాలు చేసి పూజా మందిరంలో శ్రీమన్నారాయణుడి ముందర కూర్చొని స్వామికి నమస్కరిస్తూ ఏడుస్తూ ఉన్నాడు. నారాయణ, వైకుంఠవాస, పరమాత్మ, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక, ఇన్ని యాగాలు చేసిన, యజ్ఞాలు చేసిన, గోదాన భూదాన సువర్ణ దానములు చేసిన నేను మునుపటి వలె కాకుండా పూర్తిగా మారిపోయి నేను ఎన్ని పుణ్య కార్యక్రమములు చేస్తున్నా నాకు మనశ్శాంతి లేదు. స్వామి, నేను నీలో ఐక్యం కావాలంటే, నాకు ముక్తి లభించాలంటే నేనేం చెయ్యాలి అని స్వామికి నమస్కారం చేస్తూ ఏడుస్తూ ఉంటే అప్పుడు అశరీరవాణి పలుకుతుందన్నమాట. ఓ పురంజయ, పశ్చాత్తాపానికి మించినటువంటి ప్రాయశ్చిత్తం లేదు. నీవు నీ తప్పుల్ని తెలుసుకుని చాలా చక్కగా దాన ధర్మాలు చేస్తూ ఎంతో ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నావు. నీకు ముక్తి పొందాలని ఉంది, స్వామి పాదాలు చెంతకు చేరుకోవాలని ఉంది. కావున కావేరీ తీరమందు శ్రీరంగ క్షేత్రం అనే ఒక పుణ్యక్షేత్రం ఉంది. ఆ శ్రీరంగ క్షేత్రానికి రెండో వైకుంఠం అని పేరు. నీవక్కడికి వెళ్ళి స్వామిని పూజించినట్లయితే, స్వామిని సేవించినట్లయితే, శ్రీరంగనాథుణ్ణి దర్శించినట్లయితే ఈ సంసారం అనే భవసాగరము దాటి ముక్తిని పొందగలవు అని అశరీరవాణి చెప్పగానే ఆ పురంజయుడికి చాలా సంతోషమైపోయింది. వెంటనే పురంజయుడు ఆ రాజ్యభారాన్నంతా కూడా మంత్రులకు అప్పగించి భార్యను తీసుకొని వెంటనే శ్రీరంగ క్షేత్రానికి బయలుదేరాడు. అక్కడ కావేరీ నది రెండు పాయలుగా ప్రవహించుచున్నది. ఆ మధ్యలో శ్రీరంగనాథ స్వామి దేవాలయం ఉంటే అక్కడకు వెళ్ళి కావేరీ నదిలో స్నానం చేసి శ్రీరంగనాథుణ్ణి సేవించి, అర్చించి, పూజించి కార్తీక మాసమంతా కూడా అక్కడే గడిపాడనమాట. శ్రీరంగ క్షేత్రంలో కార్తీక మాసంలో ఉదయాన్నే నిద్రలేవడము, కావేరీ నదిలో స్నానం చేయడము, దేవాలయం అంతా దీపాలు వెలిగించడము, స్వామిని పూజించడము, సేవించడము, అక్కడ స్వామి స్తోత్రాల్ని పఠించడము. కేశవ, మాధవ, నారాయణ, గోవింద, విష్ణు, మధుసూదన, చక్రి, ప్రహ్లాద వరద, ద్రౌపది మానసంరక్షణ, వైకుంఠవాస, స్వామి నీకన్నా గొప్పవాళ్ళు ఎవరున్నారు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, నన్ను రక్షించు తండ్రి అని చెప్పి ఆ స్వామి స్తోత్రాలు చెప్పుకొనుచు ఉపవాస దీక్షతో స్వామిని పూజించి సేవించి కార్తీక మాసం మొత్తము కూడా అక్కడే గడిపి తరువాత తన భార్యను వెంటబెట్టుకొని మరలా అయోధ్య నగరానికి వచ్చాడు. ఆ పురంజయుడు రాగానే అయోధ్య నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూసి మన మహారాజు గారు సతీ సమేతుడై వస్తున్నాడని మంగళవాద్యములతో ఎదురేగి పూర్ణకుంభ కలశముతో ఆయనకు స్వాగతం పలికి శ్రద్ధాభక్తులతో ఆయనను పూజించి అయోధ్యకు తీసుకొని వచ్చి సింహాసనం మీద కూర్చుండబెట్టారు. వెంటనే ఆ ప్రజల ప్రేమాభిమానాలు చూసినటువంటి పురంజయుడికి చాలా సంతోషమైనది. తాను శ్రీరంగ క్షేత్రములో కార్తీక మాసమంతా శ్రీరంగనాథుణ్ణి పూజించినటువంటి పుణ్య ఫలితాన్ని అయోధ్య నగర ప్రజలకు దారబోసెను. నా రాజ్యము, నా ప్రజలు క్షేమంగా ఉండాలి అని కోరుకున్నాడు. చూసారా ఎంత మార్పు వచ్చిందో? మానవులు ఎప్పుడూ ఒకేలా ఉండరు కదండి. పూర్వము ప్రజల నుండి డబ్బుని దోచుకున్నవాడు, ప్రజల్ని హింసించినటువంటి రాజు ఇప్పుడు తాను చేసిన పుణ్య ఫలితాన్ని కూడా ప్రజలకు దారబోసి అయోధ్యలో ఉన్నటువంటి వారందరూ క్షేమంగా ఉండాలని శ్రీమన్నారాయణుణ్ణి కోరుకుంటున్నాడన్నమాట. ప్రతి ఒక్క మనిషి జీవితంలో మార్పు రావాలి.
మార్పు చెందిన వాడే నిజమైనటువంటి మనిషి. ఆయన దారపోసినటువంటి పుణ్యఫలము చేత అయోధ్య నగరంలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. నెలకు 3 ఇష్టవానలు పడుచు, చక్కగా పంటలు పండుచు, ప్రజలందరూ ఆయురారోగ్యములతో సంతోషంగా కాలం గడుపుచుండిరి. ఆ తర్వాత ఈ పురంజయుడు చూశాడు, ఎంతకాలము ఈ రాజ్య పరిపాలన, ఈ ఐశ్వర్యము, ఈ పదవీ వ్యామోహము పోతుంది, వృద్ధాప్యం వస్తుందని తన కుమారునికి అయోధ్య నగరాన్ని పట్టం కట్టి మరలా తాను శ్రీరంగ క్షేత్రానికి వచ్చి ప్రతినిత్యము కూడా స్వామివారిని పూజించుచు, స్వామివారిని సేవించుచు, స్వామి యొక్క నామాన్నే జపము చేస్తూ సతీ సమేతుడై పురంజయుడు పుష్పక విమానమెక్కి వైకుంఠానికి చేరుకున్నాడు. కాబట్టి పురంజయుడు సతీ సమేతుడై స్వశరీరముతో పుష్పక విమానమెక్కి వైకుంఠమునకు చేరినటువంటి ఈ కథను విన్నవారు, చదివిన వారు, చెప్పిన వారికి కూడా శ్రీమన్నారాయణుని పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అంత్యమందు విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఇంతటితో స్కాంద పురాణాంతర్గత 23వ అధ్యాయము సంపూర్ణము. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.